రాబోయే లోక్సభ ఎన్నికల్లో మూడు వందల డెబ్బై స్థానాలు వస్తాయని ప్రధాని modi గట్టిగా చెప్తున్నారు. అమిత్ షా కూడా చెప్తున్నారు హోం. అంతకుముందు అయితే నాలుగు వందల స్థానాలు వస్తాయి కూడా అన్నారు, ఒక ముప్పై తగ్గించుకున్నారు, ఎందుకో తెలియదు. మూడు వందల డెబ్బై అంటే కాశ్మీర్లో మేము మూడు వందల డెబ్బై అధికరణం రద్దు చేయడం చాలా పెద్ద గొప్ప విజయం అని వాళ్ళు చెప్తారు కాబట్టి మూడు వందల డెబ్బై సింబాలిక్ అని ఒక పెద్ద ప్రచారం జరుగుతుంది. అలాగే మన తెలుగునాట మీడియా కూడా జాతీయ మీడియా అలాగే బీజేపీని మోయడానికి బాగా సిద్ధంగా ఉంది కాబట్టి ఈ ప్రచారం సాగుతూనే ఉంది. నిజానికి ఇండియా అది విచ్ఛిన్నమైపోయింది, ఇండియా వేదిక, ఎన్డీఏ దూసుకుపోతుందని చెప్పినా ఎన్డీఏలో కొత్తగా వచ్చిన వాళ్ళు లేరు. ఇండియాలో ఇంకా కుదరదు కుదరదు అనుకున్నది ఢిల్లీలో కుదిరాయి, యూపీలో కుదిరాయి, హర్యానాలో కుదిరాయి, గుజరాత్లో కుదిరాయి, గోవాలో కుదిరాయి. ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రయత్నం కొంత జరుగుతూ ఉంది. సో బీజేపీ బీజేపీ దాని మత రాజకీయాలు పెత్తనానికి వ్యతిరేకంగా, కేంద్ర పెత్తనానికి వ్యతిరేకంగా రాష్ట్రాల స్థాయిలో ఆప్, కాంగ్రెస్, వామపక్షాలు, సమాజ్వాదీ పార్టీ ఇవన్నీ ఒక తాటి మీదకి రావడం. బీహార్లో ఎలాగో నితీష్ కుమార్ అటు పోయినప్పటికీ కూడా తేజస్వి యాదవ్ నిలదొక్కుని మిగిలిన కూటమి యథాతథంగా కొనసాగుతుంది. అంటే యూపీ, బీహార్, ఢిల్లీ, హర్యానా, పంజాబ్లో పొత్తు కుదరదు అన్నారు కాబట్టి అది అంటే ఉత్తర భారతంలో కూడా ప్రధానమైన రాష్ట్రాలు. దక్షిణ భారతంలో ఎలాగో ఠికానా లేదు కాబట్టి బీజేపీ ఎన్డీఏల పరిస్థితి వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నంత గొప్పగా లేదు. నేను ఇలా అనగానే మన సోషల్ కింద వాళ్ళకు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు ఒక మీడియా ఆర్మీ ఉంది, వాళ్ళు వెంటనే తిట్టడం, బూతులు తిట్టడం మొదలు పెడతారు. ఈసారి అయితే నోట్ చేద్దామని కూడా అనుకుంటున్నాం, చూద్దాం. కాబట్టి ఒక నిజంగా పరిశీలించే వాళ్ళు ఎవరైనా సరే మారుతున్న రాజకీయ వాతావరణాన్ని చూస్తారు. నిన్నే వైర్లో ఒక మిత్రుడు రాస్తున్నాడు, ఒక వ్యాఖ్యాత, ఏమని అన్ని ఎన్ని వచ్చే ఎలక్ట్రల్ బాండ్స్లో వ్యతిరేకమైన తీర్పు వచ్చింది బాగా. ఇంకా రెండు మూడు అంశాల్లో బీజేపీకి జాతీయ స్థాయిలోనే మధ్య ఎదురు దెబ్బలు తగిలాయి. అయినా కానీ వీటి నుంచి ఎలా బయటపడడం అనే modi అమిత్ షాలు ఎప్పటికప్పుడు కొంత దీన్ని డ్యామేజ్ లిమిటేషన్ చేసుకుంటూ వాళ్ళు వస్తున్నారు. రామ మందిరంతో బ్రహ్మాండంగా వస్తుంది అనుకుంటే అది అంతా ఏమీ రాబోవట్లేదు అనే ఇది కూడా వాతావరణం కూడా వచ్చింది. మణిపూర్ అనే దాంట్లో కూడా వాళ్ళు హైకోర్టు ఉత్తర్వును ఆధారం చేసుకొని ఏదో చేస్తే ఆ ఉత్తర్వు వెనక్కు తీసుకోమని హైకోర్టు చెప్పింది.
చాలా విషయాల్లో సుప్రీంకోర్టు కూడా కొంచెం ఈ మధ్య కొంచెం నియంత్రణ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇటువంటి అప్పుడు రాజకీయంగా కానీ ఇటు చట్టపరంగా కానీ అనేక విధాలైన వాళ్ళు ఊహించిన స్థాయిలో రానందుకు మళ్ళీ ఏం చేస్తున్నారంటే మళ్ళీ ఉత్తరాఖండ్లో కామన్ సివిల్ కోడ్ అని రాష్ట్ర స్థాయిలో తెచ్చి జాతీయ చర్చ రాష్ట్ర దాన్ని మళ్ళీ అస్సాంలో కూడా రిపీట్ చేయటం, యూపీలో కూడా వీళ్ళందరూ కలిసి రావడంతో అది కూడా పెడిసికొట్టింది. సో modi కూడా కొంచెం ఒక అడుగు తగ్గి రాహుల్ గాంధీ ఐశ్వర్యరాయ్ అన్నారని, లేకపోతే ఇంకొకటి చేశారని బీజేపీ నాయకులు కొన్ని modi కూడా మాట్లాడితే కాంగ్రెస్ గాంధీ కుటుంబం మీద ఫోకస్ చేసి ఇవన్నీ మాట్లాడుతున్నారు. ఇవన్నీ దేన్ని సూచిస్తున్నాయి? మీకు అంత నాలుగు వందల స్థానాలు వస్తే చిన్న చిన్న విషయాలు ఎందుకు పట్టించుకుంటున్నారు? ప్రశ్నలు ఉన్నాయి. సో ఇప్పుడు సాక్షాత్తు ప్రశాంత్ కిషోర్ ఎవరైతే మొదటిసారి modiని గెలిపించారో తరచు వ్యతిరేకంగా ఇండియాతో ఉన్నాను అంటూనే modiకి తిరుగులేదని చెప్తుంటారు. ఆయన ఒక మాట చెప్పారు, మూడు వందల డెబ్భై స్థానాలు బీజేపీ ఒంటరిగా తెచ్చుకోలేదు అని చెప్పేసారు. ఒంటరిగా తెచ్చుకోలేదు అంటే ఎన్డీఏలో ఎవరు కలిసింది లేదు, బట్ ఎన్డీఏతో మన ఇతరులు కూడా కలిసి వచ్చే తప్ప మూడు వందల డెబ్భై స్థానాలు కూడా తెచ్చుకోలేదని చెప్తుంటే మేము మేము అజ్గా పార్ చార్ సౌ పార్ అనేది ఎట్లా కుదురుతుంది? దానికి కారణాలు కూడా చెప్తున్నారు. దక్షిణాది మటుకు తెలంగాణలో తమిళనాడులో కొంత సీట్లు పెరగవచ్చు అంటున్నాడు, కానీ మిగిలిన ఉత్తరాది రాష్ట్రాల్లో అవి తగ్గవచ్చు. బీజేపీకి ఇంత చేసి thirty thou thirty percent plus ఓట్లు ఉన్నాయి, కానీ ప్రతిపక్షాల మధ్య ఐక్యత లేదు కాబట్టి దానికి ఎక్కువ స్థానాలు వచ్చాయి అని. అంటే ఇప్పుడు మనం ఇందాక చూసిన ప్రకారం ఇండియాలో కొద్దిగా పెరిగి వాళ్ళు కలిసి వెళ్ళే ఒక అవకాశం కనిపిస్తుంది, ఒక బెంగాల్లో తప్ప. బెంగాల్లో ఇంతకుముందు కూడా లేదు, ఇప్పుడు కూడా లేదు. బెంగాల్లో పెరుగుతుంది అని, తమిళనాడులో పెరుగుతుంది, ఇది ప్రశాంత్ కిషోర్ది. కానీ ఏదైనా మూడు వందల డెబ్భై స్థానాలు రావు అని గట్టిగా చెప్తున్నాడు, ఒంటరిగా రావని. మిగతా వాళ్ళు ఎవరు లేరు కూడా వాళ్ళతో పెద్దగా. జాతీయ స్థాయిలో ఈ మత రాజకీయాల పట్ల ఒక వైముఖ్యం స్పష్టంగా వచ్చింది. అయోధ్య చాలా అనుకూల అంశం అనుకుంటే దానివల్ల మతాన్ని రాజకీయాలను కలగాపులగం చేయటం ఏంటి అనే ఒక వాతావరణం దేశంలో ఒక కొత్త చర్చకు దారితీస్తుంది. సో ఈ పరిస్థితుల్లో తమకు తాము ఎంత ఎక్కువగా చెప్పుకున్నప్పటికీ కూడా సమాంతరంగా లౌకిక శక్తులు, బీజేపీని రాష్ట్రాల అధికారాలు నిధులు కావాలని కోరుకునేవాళ్ళు, వీళ్ళంతా ఒక తాటి మీదకి రావటం లేదా ఎక్కడికక్కడ సర్దుబాటు చేసుకోవటం ఇది పెరుగుతున్నట్టుగా కనిపిస్తుంది. ప్రశాంత్ కిషోర్ వ్యాఖ్యలు కూడా మూడు వందల డెబ్భై స్థానాలు రావు అని గట్టిగా చెప్పడం అనేది ఇక్కడ గమనించవచ్చు. మరి ఆయన అనుకూలంగా చెప్పినప్పుడు అమిత ప్రచారం ఇచ్చిన వాళ్ళు ఇప్పుడు ప్రతికూలంగా చెప్పింది దీన్ని ఎందుకు పట్టించుకోవట్లేదు?